అసలు దారి అయితే బాగాలేదు. So
Oh my God.
ఓ అమ్మ చెదిలిపోతుందిరా.
పోయింది ఇది.
Hi friends, welcome to tribal vlogger YouTube channel. Friends, ఈరోజు అయితే సరికొత్త కంటెంట్తో మీ ముందుకు వచ్చేసాం. ఏంటంటే మనకు తేనె అనమాట. మా వాడైతే ఆల్రెడీ ముందుగానే వెళ్ళి తేనె చూసేశాడు. సో అక్కడ ఉందో లేదో తెలియదు, వెళ్ళాలి. సో ముందున కొండపైకి అయితే ఉందనమాట. అదైతే మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అదే కొండపైకి అనమాట. అక్కడికే వెళ్ళాలి. అల్ల రాళ్ళ దగ్గర మీకు కనిపించట్లేదేమో కెమెరాలో. సరే అక్కడికి వెళ్దాం మరి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే వెళ్తున్నాము కొండపైకి. రే ఏరా నవ్వుతున్నారు, ఆడుకుంటున్నారు చూడండి. చేపల ఏదిరా, ఎన్ని పట్టారు చూడండి, చేపలు పడుతున్నారంట. సరే అయితే ఇప్పుడు వెళ్దాం మనం. ఇక్కడ చేపలు ఏం లేవు కానీ చేపలు పడుతున్నాం అంటున్నారు. మరి ఈ పిల్లల ఆనందం. దారి అయితే లేదు, ఎక్కడి నుంచి వెళ్ళాలో కూడా తెలియట్లేదు. చూద్దాం, ఇలా డొంక నుంచి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ వీడియో షేక్ అవుతుండొచ్చు. ఈ డొంక దారి అమ్మ ఏది పడుతుంది. అమ్మ ముళ్ళు కంపలు ఉన్నాయా? ఇదైతే ముళ్ళు కంప అనమాట, పట్టేస్తుంది. ఏ ఎటు పడితే అటు క్యాంప్ లాగేస్తుంది. అవ్వట్లేదు ఎక్కడ. ఫ్రెండ్స్ కష్టానికి ఎక్కాను, పడిపోతుండాను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదైతే దారి ఇక్కడ నుంచి ఏమీ లేదు, డొంక దారే దూరం వెళ్ళాలి. చూడండి ఏ విధంగా ఉంది డొంక.
నిజానికి దారి అయితే లేదనమాట, డొంక నుంచి చీల్చుకుని వెళ్ళాలి. కత్తి కూడా పట్టుకెళ్ళలేదు నేను కంగారుతో రమ్మంటే. నిజంగా పైకి వెళ్ళడానికైతే చాలా చాలా ఇబ్బంది పడుతూ వెళ్ళాము. సో చాలా కష్టం అనిపించింది.
ఫ్రెండ్స్ మొత్తానికి చాలా ఇబ్బంది పడుతూ ఇక్కడికైతే చేరుకున్నాను. చూడండి ఇక్కడ గాయం కూడా అయిపోయింది. అసలు దారి అయితే బాగాలేదు. సో ఇప్పుడైతే వెళ్దాం. చెప్పులు అయితే తీసేసాను జారుతుందని చెప్పి. తేనె ఉందో లేదో కూడా తెలియదు మరి. లైట్ వేసి చూద్దాం మరి ఉందో లేదో, చూసిన తర్వాత మీకు చెప్తాను.
ఈగలు అయితే ఉన్నాయి కానీ మరి ఉందో లేదో ఒకసారి. ఫ్రెండ్స్ చూడండి, ఈగలైతే కనిపిస్తుంది. సో ఇది మళ్ళీ తీయగలమో లేదో కూడా తెలీదు, ఆ విధంగా ఉందన్నమాట. సో ప్రయత్నిస్తాము. ఈగలు గుచ్చురా ఒకసారి రాజు, ఉండండి ఒకసారి. వావ్, చూడండి తేనె పట్లు అయితే కనిపిస్తున్నాయి.
ఫ్రెండ్స్ నిజంగా ఈగల్ని చూస్తే నాకైతే భయం వేస్తుంది. సో ఎందుకంటే చాలాసార్లు నాకు కుట్టున్నాయి, అది వాపు వస్తే మళ్ళీ దాన్ని తట్టుకోవడం చాలా కష్టం.
పాతదిరా బాబ్జీ, కానీ ఎలా తీయాలో తెలియదు, తీయగలమా లేదో కూడా తెలియదే. రే ఈగలు కరు సీమ కరుస్తుంది అనుకున్నా.
ఉందిరా.
ఉంది ఉంది ఉంది, పర్వాలేదు. దా ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అవి తీద్దాం మరి.
నేనైతే తేనె తీయడానికి లోపల చెయ్యి అయితే పెట్టాను, కానీ చాలా లోపల ఉంది కాబట్టి నా చెయ్యి అయితే అందుకోలేదు. నిజంగా ఎంత ఇబ్బంది పడుతూ చేతి లోపలికి పెట్టానంటే నేను కూడా లోపలికి దూరిపోదాం ఆ స్టేజ్లో పెట్టానన్నమాట. కానీ నా చెయ్యి మాత్రం అందుకోలేదు, అంత లోపలిగా ఉంది.
ఫ్రెండ్స్ నిజంగా తీయడానికైతే అవ్వలేదు, చాలా లోపల ఉంది, లైట్ కనిపిస్తుంది. సో కర్ర పెట్టి తీసేస్తున్నాము.
ఓ my God, అప్ప లేదా
ఫ్రెండ్స్ తీసేదైతే అంత క్లారిటీగా చూపించలేము, ఎందుకంటే చేతి అందట్లేదు. ఫ్రెండ్స్ ఒకటి తీస్తున్నాడు అనమాట, చూడండి. అదైతే కానీ ప్లేస్ కొంచెం చిన్నది, నూనె అయితే ఉండిపోతుంది అనమాట. బాబ్జీ నూనె తీయడానికి అవుద్దా?
ఏమో ట్రై చేయాలి.
చూడండి, చూపించు చూపించు ఒకసారి. చూడండి చాలా పొడుగ్గా ఉంది కదా, కుదరట్లేదు కదా.
ఇది నేను
నూనె వచ్చింది కదా, తీ తీ తీ. మంచి ప్లేస్ అయితే చాలా బాగా చూపించాల్సింది. చూడండి నూనె ఇది అనమాట, ఇంకా ఉండిపోతుంది లోపల. ఉందా అక్కడ నూనె?
లైట్గా
తిరిగింది కదా, ఆ పై భాగం అంతా నూనె అనేది ఉంటుంది అనమాట, తేనె. అదైతే తీయడానికి అవ్వట్లేదు మాకు. ఓ అమ్మ శిథిలిపోతుందిరా.
బిజ్జిపోయింది ఇది.
చా ఫ్రెండ్స్ మొత్తం శిథిలిపోయింది, ఇదైతే శిథిలిపోయింది. బయట తీస్తాం చూడండి, చ నూనె మొత్తం పోయింది. ఇది ఓటి అమ్మ మొత్తం పోయింది నూనె, మట్టి అయిపోయింది కదా. చూపించు, శిథిలిపోయింది, మెయిన్ నూనె పాడైపోయింది. ఇది నూనె ఎలాగుండేది మొత్తం పాడైపోయింది. చా అలా పీసులు తీయ అక్కడ ఓ లోపల కూడా ఉన్నది.
మొత్తం పాడైపోయింది, మొత్తం పాడైపోయింది, కొలాప్స్ అయిపోయింది. ఉందా ఇంకా ఏమైనా ఉందా?
ఏమో చూడాలా.
పైన నూనె ఉండిపోతుంది కదా తేనె.
మాదిరా నూనె ఉంది ఉండిపోతుంది.
ఓడిఎం ఛ, తీయడానికి అవుతే భలేగా ఉండేది, అదృష్టం లేదు.
నీ పిచ్చి నాయలే బాధ.
పడిపోయి నూనె మొత్తం మొత్తం పైన నూనె విరిగిపోతూ ఉండిపోతుంది అనమాట. తీయడానికైతే అస్సలు కుదరట్లేదు ఫ్రెండ్స్. లోపలైతే మొత్తం అలాగ ఉండిపోయింది అనమాట, తీయలేకపోయాం. నూనెదైతే అలాగ మ్యాక్సిమం మొత్తం ఉండిపోయింది నూనె అయితే, అదే తేనె ఉన్నదైతే. ట్రై చేస్తున్నాడు కానీ మరి వీలు అవ్వట్లేదు. తట్టులు కూడా లోపలికైతే ఉండిపోయింది. సో మేమైతే ఇంత తీసుకున్నాము, మాకైతే ఇంత తీయడానికైతే వీలయ్యింది. చూడండి, మేము తేనె తీసే దగ్గర నుంచి మా ఊరు లొకేషన్ అయితే చూడండి, చాలా బాగుందని చెప్పొచ్చు. అయితే నా వరకు మాత్రం నాకు నచ్చింది, అందుకనే బాగుందని చెప్తున్నాను. మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. కిందనైతే పొలాలు కొంచెం ఉన్నాయి ఫ్రెండ్స్. మేమైతే ఇంత తీసుకున్నాము. ఇప్పుడైతే కిందకి పొలాల దగ్గరికి వెళ్ళిపోతాము. ఇక్కడ కూర్చోవడానికి కూడా అవ్వదు. బాబు ఎలా పట్టుకుంటావా? ఫ్రెండ్స్ మొత్తానికి మేమైతే ఇప్పుడు దిగేసామన్నమాట కిందకి. సో పైనుంచి దిగడానికి చాలా ఇబ్బంది పడుతూ దిగాము ఫ్రెండ్స్. మేమైతే ఇంత తేనె తీసుకున్నాము, మిగతాది ఉండిపోయింది అనమాట. ఇప్పుడైతే తిని చూపిస్తాం మరి ఎలా ఉంది.
నిజంగా తమ్ముడైతే సూపర్ అంటున్నాడు, నాకు నోరు ఊరిపోతుంది. మరి మనం కూడా ట్రై చేద్దాం. తినేదాకైతే నా నోరు అయితే ఊరుకోవట్లేదు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇది తింటాను. సూపర్గా ఉంది ఫ్రెండ్స్ నిజంగా. తమ్ముడైతే ముందుగానే వెళ్ళాడు అనమాట. ముందుగానే వెళ్ళి తేనె చూశాడు. తర్వాత ఫోన్ చేస్తే నేనే వచ్చాను. ఫ్రెండ్స్ గాలి అయితే ఇస్తుంది, వాయిస్ సరిగ్గా వినపడి ఉండకపోవచ్చు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఈ మధ్య సరిగ్గా తినలేదురా బాబు, ఇదే మళ్ళీ తిన్నాం. బాగుంది, అదృష్టం అనాలి నిజంగా.
ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదనమాట. సో ఇదైతే బొర్ర తేనె అని పిలుస్తారు, లేదంటే పుట్ట తేనె అని కూడా పిలుస్తారు. ఇదైతే బండరాళ్ళ మధ్యన ఉండేది, ఇంకా లోపల ఉండిపోయింది అనమాట. తీద్దామంటే చేతి అందలేదు, కర్రతో కూడా తీయడానికి అవ్వలేదు. చిన్న హోల్ ఉంది అక్కడ, తేనె అయితే ఉండిపోయింది, తీయలేకపోయాం అనమాట. ఎగ్జాక్ట్లీ తేనె ఉన్నదే ఉండిపోయింది, మిగతా అంతా వచ్చేసింది, పురుగులు ఉన్నవి. సో ఇది అనమాట వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, వీలైతే కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ ఏ కంటెంట్ చేయాలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీక్ సరికొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.